అందరికీ శనార్థులు. ఎట్టున్నారులా? అందరు మంచిగా ఉన్నారు కదా. ఇక ఎప్పటి లెక్కనే ఇవాళ కూడా ధమాకా దుమ్ముదులిపే వార్తలను ఈ rayamallu మీకోసానికని తీసుకొచ్చిండు కాబట్టి వార్తలు పురాగా ఒడిసిపోయేదనక చూస్తూనే ఉండుండ్రి, స్కిప్ కొట్టకుండా. అన్నట్టు మీరు మన Mega9tv Dhamaka channel ఒకటి కొత్తగా పెట్టినాం, సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి, పక్కన ఉన్నటువంటి గంట గుర్తును గట్టిగా గుద్దుండ్రి. అట్లనే మన వీడియో మీకు నచ్చుతున్నాయి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్స్ సుతం పెట్టుండ్రి. ఇంకా లేట్ చేయకుండా ఇవాళ ధమాకా దుమ్ముదులిపే వార్తలు ఏమేమి ఉన్నాయో పురాగా ఒడసగొట్టేదనక చూద్దామా? సురు చేద్దాం పాండ్రి. ఇక అమిత్ షా సార్ మీద కేటీ రామారావు సారు నిప్పులు జరగబట్టిండు, లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చిండు, ప్రశ్నల వర్షాలనే గురుపన చేసిండు అయ్యా. అగ్గో ఉన్నట్టుండి మరి అమిత్ షా సార్ మీద కేటీఆర్ సార్కు ఎందుకు గంత కోపం వచ్చింది, ఏమా ప్రశ్నలు అడిగిన ఏంటి అనే డౌట్ అనుమానం పురాగా మీకు వచ్చింది కదా. అందుకోసానికనే కేటీ రామారావు సారు అమిత్ షా సార్ను ఏమన్నాడో వార్త పురాగా తెచ్చిన చూద్దాం పాండ్రి. ఇక కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా సార్ మీద ప్రశ్నల వర్షాన్నే కురిపించిండయ్యా మాజీ మంత్రి కేటీ రామారావు సారు. రేవంత్ సర్కార్ మీద విచారణకు ఎందుకు ఆదేశన చెయ్యరు మీరు? ఒక్క పసుపు బోర్డును ఎన్నిసార్లు ప్రారంభం చేస్తారు? సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణను ఏటీఎంలో వాడుకున్నారని చెప్పి నిజామాబాద్ గడ్డ మీద తేల్చి చెప్పిన మీరు మరి కేంద్ర హోంమంత్రిగా ఎందుకు విచారణకు ఆదేశం చేస్తలేరో చెప్పగలుగుతారా సారు? కేంద్ర అత్యున్నత దర్యాప్తు సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీతోని అవినీతి కాంగ్రెస్ ప్రభుత్వం మీద విచారణ జరపనీకే కేంద్రానికి ఏమడ్డ వస్తున్నదో తెలంగాణ పబ్లిక్ వివరణ ఇయ్యగలరా? ఇంకోవైపు ధాన్యం దిగుబడిలో పంజాబ్నే తలదన్ని దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తెలంగాణ ఎదగడంలో కీలక పాత్ర పోషించిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లుడు అత్యంత దురదృష్టం కాదా? ఈ ఏడాదిలో కేంద్ర బడ్జెట్ల పసుపు బోర్డుకు నయా పైసా కేటాయించకుండా పేరుకు పసుపు బోర్డు పెట్టి రిబ్బన్ కట్ చేసి ప్రయోజనం ఏంది? కనీసం సొంత భవనం కూడా కట్టకుండా సీఎంగా ఉన్నప్పుడు కేసీఆర్ నిర్మాణం చేసిన ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులనే పసుపు బోర్డు ఆఫీసును ప్రారంభం చేసుడు సమంజసమేనా? అసలు ఒక్క పసుపు బోర్డును ఇన్నిసార్లు ప్రారంభం చేసుడు సబబేనా? ఈ జనవరి 14న నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు హోటల్లో ఢిల్లీ నుంచి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్ గా పసుపు బోర్డును ప్రారంభం చేసిండు. మళ్ళోసారి మీరు ఇలా పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభం చేసుడు వల్ల ప్రయోజనం ఏంది చెప్పగలుగుతారానయ్యా? కేంద్ర హోంమంత్రి అమిత్ షా మీద ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ప్రశ్నల వర్షాన్ని గట్టిగానే గుప్పన చేసిండయ్యా మంత్రి కేటీఆర్ సారు. రేవంత్ సర్కార్ మీద విచారణకు ఆదేశాలు చేయాలి. పసుపు బోర్డును ఎన్నిసార్లు మీరు ప్రారంభం చేస్తారు? సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణను ఏటీఎం లెక్క వాడుకుంటున్నాడు. నిజామాబాద్ గడ్డ మీద తేల్చి చెప్పిన మీరు మరి కేంద్ర మంత్రిగా ఎందుకు విచారణకు ఆదేశాలు చేస్తలేరు? ఇప్పటికైనా ఆదేశాలు చేయండి, తగు చర్యలు తీసుకోండి, నిజానిజాలు తెలుసుకునేటట్టు ప్రయత్నం చేయండి అని చెప్పి కేటీ రామారావు సారు గట్టిగానే Amit Shah సార్కు సురకలేసినట్టే కౌంటర్ల మీద కౌంటర్లు ఇవ్వబట్టిండు. సరే, కేటీ రామారావు సార్ అయితే గట్టిగానే అమిత్ షా సార్ మీద ప్రశ్నల వర్షాలను కురిపించిండు. కానీ మరి దీని మీద వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు? ఇంకా రివర్స్ బాణం రాలేదు, వచ్చిన తర్వాత తెలుస్తుంది పురాగా కథ. ఇక కొండా మురళి దంపతులు అంటేనే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు అంటేనే పక్క కూరికే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నదట. ఇక ఇందుకు గాను హనుమకొండకించే పెద్ద పెద్ద కాంగ్రెస్ పేరు మోసిన లీడర్లే కంప్లైంట్లు పెట్టుకున్నారట అధిష్టానానికి. వీళ్ళతోనే ఏగుడు మా వల్ల కాదు నాయన, వీళ్ళను ఇక్కడ నుంచి పంపిస్తేనే మేము చక్కగా పని చేసుకోగలుగుతాం, అప్పుడే పార్టీ నిలబడుతుంది తప్ప వీళ్ళకి ఇంకా మీరు పట్టం కట్టుకుంటా పోతే ఉన్న కాంగ్రెస్ పార్టీ వరంగల్లో మొత్తం ఊడ్చుకపోతుందని అంటున్నారట. మరి ఉన్నట్టుండి ఎందుకన్నారు, ఏమన్నారు, ఏమా కథ కమానీసు కొండ దంపతుల ముచ్చట పురాగా కాంగ్రెస్ పార్టీలో ఏమనుకుంటున్నారు చూసొద్దాం అండ్రి. ఇక తెలంగాణ కాంగ్రెస్లో మంత్రి కొండా సురేఖ మేడం కొండా మురళి రాజకీయ వ్యవహారం రోజు రోజుకు పగం పనులనే క్రియేట్ చేస్తున్నదయ్యా. వరంగల్ రాజకీయం రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి హాట్ టాపిక్గా మారింది ఈ కొండా సురేఖ కొండా మురళి రాజకీయ వ్యవహారం. ఇక ఇప్పటికే చాలా వివాదాలలో ఇరుక్కొని అతలాకుతలం అవుతున్నారా నాయనానంటే రీసెంట్గా వరంగల్లో ఆర్యవైశ్య సంఘం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కొండా మురళి సారు ఈ సందర్భంగా మాట్లాడుకుంటా, గత ఎలక్షన్లలో 70 కోట్లు ఖర్చు పెట్టి నేను సక్సెస్ అయినా, నాకు 500 ఎకరాల భూమి ఉన్నది. ఇక ఎలక్షన్ల కోసానికని చెప్పి 16 ఎకరాలు అమ్మాల్సి వచ్చింది. నా రాజకీయ జీవితంలో ఉన్నత వర్గాలతోనే నాకు పోటీ ఉంటుంది. వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, నాకు ఎవరి పైసా అవసరం లేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, పెట్టను కూడా. అట్లనే నేను ఎవరికి భయపడే మనిషిని కాదు అనుకుంటా ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసిండయ్యా కొండా మురళి సారు. ఇక ఇది ఇట్లుంటే గత కొద్ది రోజుల సంధి కాంగ్రెస్ లా కొండా దంపతుల రాజకీయం మీద ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ లీడర్లు ఉన్నారు కదా, వాళ్ళంతా మత్తు గరానికి వచ్చిన ముచ్చట ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక కొండా మురళి మాటల మీద ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు గట్టిగానే పార్టీ అధిష్టానానికి ఫిర్యాదులు కూడా పెట్టుకున్నారట. ఇక ఈ క్రమంలోనే మొన్నట్ల శనివారం గాంధీ భవన్లో పిసిసి క్రమశిక్షణ కమిటీకి హాజరుపడ్డాడు. ఇక హాజరుపడితే పడ్డాడు కానీ పెద్ద సంఖ్యలో కార్యకర్తలతో వచ్చిండు అయ్యా. ఇక క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి సార్ ముంగట్నైతే విచారణకు హాజరుపడ్డాడు. 6 పేజీల ఉత్తరాన్ని క్రమశిక్షణ కమిటీకి ఇచ్చిండు అయ్యా. ఇక దాని తర్వాత కొండా మురళి సార్ మాట్లాడుకుంటా, నా మాటల మీద మల్లు రవికి వివరణ ఇచ్చిన, కాంగ్రెస్ లీడర్లు అంటే నాకు ఎనలేని గౌరవం ఉన్నది. కొందరు లీడర్ల మీద నేను మాట్లాడిన మాటలను సీరియస్ గా తీసుకోవద్దు. నేను బలవంతున్నో బలహీనున్నో అందరికీ తెలుసు. కార్యకర్తలను పట్టించుకోవాలని మాత్రమే కోరుకుంటా వచ్చిన నేను. రేవంత్ రెడ్డి మళ్ళా సీఎం కావాలి, బీసీలకు మేలు కావాలి. 50 ఏళ్ల సంధి నేను ఆగని నిర్విరామంగా పోరాటం చేస్తూనే ఉన్నా. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే ఆలోచన మీ అందరిలో ఎట్లున్నదో నాకు కూడా గట్లనే ఉన్నదని చెప్పి కొండా మురళి సారు క్లారిటీ ఇచ్చుకుంటా వచ్చిండు. ఏదేమైనా కానీ ఈ కొండా దంపతుల వ్యవహారం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఇప్పుడు కాదు ఎప్పటి సందో మింగుడు పడని ముచ్చటనే అవుతున్నదట. వీళ్ళ మీద పెద్ద ఎత్తున ఎప్పటికప్పుడు కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయట. సరే, మరి ఇలా పంచాయతీ ఇక్కడితో నడిచిపోతుందా లేకపోతే మళ్ళా ముందు ముందు ఇంకా ఎంత పెద్ద గొల్లెని సప్పుడుకు దారి తీస్తుందో మనకు మాత్రమేం తెలుసు, చూద్దాం.
ఆ ఒక్క ఛానలే కాదు, ఇంకా 3-4 ఛానళ్ళు ఉన్నాయి. మీరు ఛానళ్ళు అని చెప్పి పేరు పెట్టుకొని జర్నలిజం అనే ముసుగులల్లా మా నాయకుడిని, మా లీడర్ను, మా పార్టీని అడ్డమైన మాటలు కారు కూతలు కూస్తే మేము ఊకుంటాం అనుకున్నామా? ఎవరిని ఊకోము, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. తస్మాత్ జాగ్రత్త. ఇంకా 3 ఛానళ్ళ పని కూడా చెప్తాం. మేము ఇంకా అసలు కౌంట్ డౌన్ స్టార్ట్ చేయలే. మేము కౌంట్ డౌన్ స్టార్ట్ చెప్తే బిడ్డ కూసాలు కదిలిపోతాయని చెప్పి జగదీశ్వర్ రెడ్డి సారు గట్టిగానే వార్నింగ్ ఇయ్యబట్టిండు. మరి ఇంతకు జగదీశ్వర్ రెడ్డి సారు ఉన్నట్టుండి గంతగరం ఎందుకు కాబట్టిండు అరుచుకుందాం పాండ్రి. ఇక మా టీవీ న్యూస్ ఛానల్ మీద అయినటువంటి దాడి ఘటనలలో తెలంగాణ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి సార్ సంచలన మాటలే మాట్లాడుకుంటూ వచ్చిండు. ఒక్క మహా న్యూస్ ఛానలే కాదు, ఇంకా కొన్ని ఛానళ్ళు సుతం ఉన్నాయి, వాటి పని కూడా పక్కా చెప్తాం, వాటి అంత చూస్తాం అని చెప్పి హెచ్చరికలను జారీ చేసిండు. అయ్యా మీ బలపేంది, మీ అహంకారం ఏంది, ఎవరిని చూసుకొని రెచ్చిపోతున్నారు అనుకుంటా ఓ రేంజ్లో జగదీశ్వరన్ రెడ్డి సారు మత్తు గరానికి రాబట్టిండు. ఎక్కడ ఉంటున్నారు, ఏడ బతుకుతున్నారు, కొంతమైనా సిగ్గున్నదా అని పైరవుకుంటా వచ్చిండు. ఇక్కడ కొంతమంది మీడియా హౌసెస్ కాకుండా స్లాటర్ హౌజులు నడుపుతున్నారని చెప్పి మస్తు గరానికి రాబట్టిండు. ఆంధ్రప్రదేశ్ కించి తెలంగాణను కొట్లాడి తెచ్చినందుకు కేసీఆర్ మీద కుట్ర చేస్తున్నారని చెప్పి మస్తు ఫైర్ అయ్యిండు జగదీశ్వరన్ రెడ్డి సారు. ఇక ఇంకా సారు ఏమేం మాట్లాడిండో ఆయన మాటలకించే మనం ఇందాము. సారు చెప్పొక పారు ఏమంటున్నారు మీరు?
కేసీఆర్ని ఎట్లా చంపాలి, కేటీఆర్ని ఎట్లా చంపాలి వ్యక్తిత్వాన్ని అని చెప్పి అదే పనిగా దాడులు చేస్తున్నారు. నిజమే, మీ చేతులున్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చోరు. వాళ్ళ చేతులు ఉన్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు. నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు. కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండి ఇక, మొదలు పెట్టమని అనుకోకండి ఇక. మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది. నోటికొచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతూ మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడురా, ఎందుకు ఊరుకుంటాడురా? ఇప్పటికైనా నేను చెప్తున్నా, మహా న్యూస్ యాజమాన్యం వెంటనే కేసీఆర్ కు కేటీఆర్ కు క్షమాపణలు చెప్పాలి, చెంపలేసుకోవాలి. లేదంటే ఎవడిని వదిలిపెట్టాం. మీడియా ముసుగులో దాచుకుందాం అనుకుంటున్నారేమో, లేదా చంద్రబాబు రేవంత్ రెడ్డి కాపాడతారు అనుకుంటున్నారేమో. ఎక్కడ ఉన్నా ఎక్కడ దాచుకున్నా బిన్ లాడెన్ వెతికినట్టు వెతికి పట్టుకొని మీ పని చేస్తాం.
ఇంటిరా ఆగనాట సంగతి. ఏదేమైనా కూడా కేసీఆర్ సార్ను టార్గెట్ పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీని తొక్కాలని ఈ తీరుగా కావాలనే కుట్ర చేస్తే ఊకునే సమస్య లేదు, తొక్కి బట్టి నారా తీస్తామన్నట్టుగా గట్టిగా స్టేటింగ్గా వార్నింగ్గా ఇచ్చిండు అయ్యా జగదీష్ రెడ్డి సారు. తెలంగాణ సర్కారు మహిళల కోసానికని చెప్పి ఒక తీపి కబురు చెప్పిందుల్లా. ఆగో ఏమయ్యా తీపి కబురు అనంటే, మహాలక్ష్మి పథకం ఉన్నది కదా, గదేనుల్లా పిరి బస్సు. ఆ పిరి బస్సులలోనే మహాలక్ష్మి పథకంలల్లా పిరిల గ్యాస్ సిలిండర్ అనేది ఒకటి ఉన్నది కదా, ఆ గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ పైసలు అత్తలేవని చెప్పి చాలా మంది కంప్లైంట్లు పెట్టుకున్నాయి కదా. ఇప్పుడు ఆ పైసలు పడబోతున్నాయట, కొంతమందికి పడ్డాయట. మరి ఏందో వార్త పురాగా నేను చెప్పాను, కానీ చూద్దాం పాండ్రి. తెలంగాణ సర్కారు మహిళల కోసానికని చెప్పి తీసుకొచ్చిన పథకంలల్లా అత్యంత కీలకమైన పథకం ఏందయ్యా అంటే మహాలక్ష్మి పథకం. దీని కింద మహిళల కోసానికని చెప్పి ఆర్టీసీ బస్సులల్లా పీ ప్రయాణం చేపిస్తున్నారు కదా. అట్లనే 500 రూపాయలకే వంట గ్యాసు గదేనులా సిలిండర్ను సరఫరా చేస్తున్నారు కదా. ఇక ఎన్నికల హామీ మేరకు రాయితీ పైసలను లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయబోతున్నది తెలంగాణ సర్కారు. రాయితీ పైసలను ప్రతి నెల కాకుండా 2-3 నెలలకోపారి విడుదల చేయబోతున్నదట. ఇక వంట గ్యాసుకు సంబంధిక చేసి సిలిండర్ పైసలను సబ్సిడీ ఉంటాయి కదా, ఆ పైసలను లబ్ధిదారుల అకౌంట్లకు సీదాగా జమ చేయబోతున్నది తెలంగాణ సర్కారు. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్ని 500కే ఇస్తున్నది కదా. ఇక ప్రస్తుతం సిలిండర్ ధర 855 రూపాయలు ఉన్నది. లబ్ధిదారులు సిలిండర్ కోసానికని చెప్పి బుక్ చేసుకున్నప్పుడు మొత్తాన్ని కడుతున్నారు. అయితే 500కే ఇయ్యాలని లబ్ధిదారులు ఇచ్చిన పైసలల్లా 355ను వెనక్కు సబ్సిడీ రూపంలో ఇస్తున్నదయ్యా తెలంగాణ సర్కారు. ఇక చాలా మంది సిలిండర్ తీసుకున్న తర్వాత సబ్సిడీ పైసలు మా అకౌంట్లో పడతలేవు అని చెప్పి ఇక చాలా మంది అలా బాధని చెప్పుకుంటా వచ్చిళ్ళు. దీంతో 2 లేదా 3 సిలిండర్ల పైసలను ఒకటే పారి లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయబోతున్నది తెలంగాణ సర్కారు. ఈ లెక్కన 3 లేదా 4 నెలలకు ఒకటే పారి పైసలు పడబోతున్నాయ్యా మీ మీ అకౌంట్లల్లా. ఇక సరే, ఏదేమైనా మొత్తానికి జరంతా ఆలస్యమైనా సుత లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలలో పైసలు జమ అవుతున్నదన్న ముచ్చట ప్రతి ఒక్కరిని మత్తు హ్యాపీగా ఉండేటట్టు చేస్తున్నది. ఇక సరే, మరి ఈ గ్యాసుకు సంబంధించి సబ్సిడీ ముచ్చట్లలో ఏమన్నా డౌట్ అనుమానాలు ఉంటే జప్పున మీ గ్యాస్ కంపెనీకి పోయి ఒకసారి అరుచుకోండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. పురాగా వివరాలు వాళ్ళే చెప్తారు కాబట్టి అసలు నిజంగా సర్కారు చెప్పినట్టు మనకు పైసలు జమ అయినాయా కాలేదనేది పురాగా వివరంగా మనకు అన్ని వివరాలు తెలుస్తాయి కాబట్టి ముందు ఆ పనులు ఉండుండ్రయ్యా. ఇక పటాన్ చెరువులో అయినటువంటి పాశమైలారం అగ్ని ప్రమాదం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చాలా హృదయ విదారకమైన సంఘటనను మాజీ మంత్రి హరీష్ రావు సార్ కూడా పరామర్శన చేసిండు. అక్కడికి పోయి విజిట్ కూడా చేసి వచ్చిండు. కంపెనీని ఎట్లయినాయి, ఏమైనాయి, అక్కడ అవస్థలు ఎట్లా పడుతున్నారని చెప్పి. ఇక దీని మీద హరీష్ రావు సార్ ఒక కొన్ని కీలకమైన మాటలు, ఆలోచనలే తెలంగాణ సర్కార్కు చెప్పుకుంటా వచ్చిండు. మరి ఇంతకు హరీష్ రావు సార్ ఏమన్నాడు చూడాలి కదా, చూద్దాం పాండ్రి. ఏందో ఏమోనోలా ఇవాళ రేపట్ల రోజులు మంచిగా లేదు. అసలు మనిషి అనేటోనికి భూమి మీద నూకలు ఉన్నాయా అని అంటే జర తక్కువనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఏడకంచి ఏ ప్రమాదం వస్తుందో చెప్పలేని పరిస్థితి ఉన్నది. ఇక సోమవారం పొద్దుగాల 9 గంటల టైంలల్లా పాశ మైలారంల కెమికల్ ఫ్యాక్టరీల రియాక్టర్ పేలుతోని ఈ ఘోర ప్రమాదం అయ్యింది. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ సహా చాలా ప్రాంతం ఒక్క పారిగా కుప్పకూలిపోయింది. ఇక ప్రస్తుతానికైతే అధికారులు సహాయక చర్యలు చేతబట్టి క్షతగాత్రులను అయితే దవాఖానకైతే తోలుకొని పోయినారు. కానీ ఏదేమైనా ఇది చాలా దారుణమైనటువంటి ప్రమాదం అని చెప్పాలి. సోమవారం ఘటనా స్థలాన్ని పరిశీలన చేసిన తర్వాత మీడియాతోని చాలా సేపే మాట్లాడిండు మాజీ మంత్రి హరీష్ రావు సారు. ఈ మధ్య కాలంలో అయినా ఇది ఘటన మూడవది. అయినా కూడా జాగ్రత్తలు తీసుకున్నట్లల్లా సర్కారు ఫెయిల్ అయిపోయింది. ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే 100%. ఈ ప్రమాదం మీద న్యాయ విచారణ జరిపించాలి.
ఎంతమంది చనిపోయిలో కూడా క్లారిటీ అత్తలేదు. ప్రభుత్వం వెంటనే రియాక్ట్ కావాలి. మృతి చెందిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లకు కోటి రూపాయలు పరిహారం ఇయ్యాలి, గాయపడ్డోళ్లకు 50 లక్షలు ఇయ్యాలి అని హరీష్ రావు సార్ ప్రభుత్వానికి గట్టిగానే డిమాండ్ పెట్టిండు. ఇక ఈ ప్రమాదంలో గాయపడ్డ 26 మందికి దవాఖాన్లలో ట్రీట్మెంట్ అవుతున్నదట. మెరుగైన ట్రీట్మెంట్ కూడా అందియాలని హరీష్ రావు సార్ చెప్పుకుంటా వచ్చిండు. అవసరమైతే కార్పొరేట్ దవాఖాన్లలో సుతం చికిత్సలు చేపియాలి అని ఈ తీరుగా హరీష్ రావు సార్ అయితే చెప్పుకుంటా వచ్చిండు. సరే, ఇక ఈ ప్రమాదానికి సంబంధించి ఇంకొంత సమాచారాన్ని మన హరీష్ రావు సారే చెప్పబోతున్నాడు. హరీష్ రావు సార్, అక్కడ సర్కారు అన్ని సవలతులను అరుచుకుంటున్నదా ఏం సార్, జర వివరంగా చెప్పుండ్రి.
ఇక్కడ కొంతమంది వర్కర్స్ ఆ పేలుడు సంభవించినప్పుడు బయటకు పరిగెత్తుకి వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఆ పేలుడు సంభవించినప్పుడు డ్యూటీలో ఉన్న ఒకరిద్దరిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, దాదాపు 140 మంది వరకు కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. 4 అంతస్తుల భవనం కుప్పకూలిపోయింది, కంప్లీట్ స్లాబ్ అంతా కూడా పడిపోయి నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న దాని ప్రకారంగా 8 మంది మరణించారని, దాదాపు 26 మందిని ఆసుపత్రికి తరలించామని అధికారులు చెప్తా ఉన్నారు. మరి 8 + 26 అంటే 34 మంది. అంటే మరి ఇప్పుడు వర్కర్స్ చెప్తున్న దాని ప్రకారంగా 140 మంది కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని, అందులో నుంచి ఎంతమంది బయటకు రాగలిగారు, ఎంతమంది ఆ స్లాబ్ల కింద ఉండిపోయారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇప్పుడు నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏం చెప్పానంటే, ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి, ఒక కామన్ ఫోన్ నంబర్ ఇవ్వండి. ఇన్సిడెంట్ జరిగింది 9 గంటలకు, దాదాపు 1 అవుతా ఉంది, 5 గంటలు అయింది. ఏం చేస్తున్నారు 5 గంటల నుంచి? ప్రభుత్వం ఏం చేస్తుంది, అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి, ఒక ఫోన్ నంబర్ను పెట్టి, ఎవరైనా ఫోన్ చేస్తే ఇగో పలానోళ్ళు పలానా హాస్పిటల్లో ఉన్నారు, పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది, తీసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు నాకే కలిస్తే నేను తీసుకెళ్లి అక్కడ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ప్రభుత్వము, ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధాకరం. ఒకవైపు ఎన్డీఎస్ఆర్ఎఫ్ బృందం అద్భుతంగా లోపల పోయి పనిచేస్తున్నారు, వాళ్ళను మనం అభినందించాల్సిందే. కానీ రెవెన్యూ యంత్రాంగము, జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? బయట నేను ఇప్పుడు చెప్పాను, ఒక టేబుల్ పెట్టుకోండి, ఒక చిన్న హ్యాండ్ మైక్ పెట్టుకోండి, ఓ ఇద్దరు తహసీల్దారులను, ఇద్దరు ఎస్ఐలను ఆడ కూర్చోబెట్టండి, ఓ లిస్టు దగ్గర పెట్టుకోండి, ఎవరెవరిని ఏ హాస్పిటల్కి పంపించుకుంటే ఒక లిస్టు పెట్టుకోండి, చనిపోయిన వాళ్ళది ఒక లిస్టు పెట్టుకోండి, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారో, ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్కి ఎంతమంది పంచ్ చేసినారో అటెండెన్స్ లిస్ట్ ఒకటి పెట్టుకోండి. అంటే డ్యూటీ ఎంతమంది పంచ్ చేసిండ్రు, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు. కలెక్టర్ది ఒక లెక్క ఉంది, ఎస్పీది ఒక లెక్క ఉంది, ఇంకొకరిది ఇంకో లెక్క ఉన్నది. డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఆ టైంకు 9:18 అంటే ఇప్పటి వరకు 5 గంటలైనా ఎంతమంది షిఫ్ట్లో పనిచేస్తున్నారో అధికారులు చెప్పడం లేదు.
అసలు ఏ వివరాలు కూడా లేకుండా బాధ్యతారహిత్యంగా పనిచేసినట్టు కనబడతా ఉంది. మరి ఇది రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రి ఏం చేస్తున్నట్టు, మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు?
అగనట ఇక హరీష్ రావు సారు మస్తు గరానికి రాబట్టిండు. ఏం పట్టించుకుంటున్నది సర్కార్? అసలు ఇక్కడ ఒక లెక్కాచారం ఏమన్నా ఉన్నదా? రికార్డులు మెయింటైన్ చేయాలి కదా, రిజిస్టర్లల్లో ఉండాలి కదా అని చెప్పి గట్టిగానే గరానికి వచ్చిండు. అయ్యా రేవంత్ రెడ్డి సారు, ఒకసారి హరీష్ రావు సార్ చెప్పిన మాటలల్లో ఏమున్నదో వాజిబ్ మాట చూసుకొని ఒకసారి విచారణ చేసి క్షతగాత్రులకు తగిన న్యాయం చెయ్యుండ్రయ్యా అని చెప్పి రెండు చేతులెత్తి దండం పెట్టబట్టిండ్రు. ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్కరు. ఈ బీజేపీ పార్టీలా ఇట్లనే నడుస్తుంది. మంచున్నోనికి నూకలు లేవు, ఎప్పుడు ఏదో ఒకటి మాత్రబులు చేస్తూనే ఉండాలి. వాళ్ళకు కుర్చీలు కర్సీపులేసి తుడితేనే వాళ్ళ బతుకులు మంచిగుంటాయి తప్ప నా లెక్క సిన్సియర్గా పనిచేసేటోనికి నూకలు లేవు. నేను ఎంత కష్టపడ్డా, అరే నా హిందూ ధర్మం మీద ఎవరన్నా ఏమన్నా అంటే మస్తు ఫైటింగ్కి పోతున్నా, టకాఫర్గా నిలబడుతున్నా, వాళ్ళని ఏకి పారేస్తున్నా. మా బీజేపీలో ఎవరు ఏ మాట అన్నా కూడా నేను సహిత్తలేను. ఎవరన్నా ప్రతిపక్ష బోళ్ళు వచ్చి మా బీజేపీ పార్టీని అంటే దుమ్మెత్తి పోతా నేను, వాళ్ళకు శత్రు లెక్క మారుతుంటే మీరు నాకు పదవి ఇయ్యరా అని చెప్పి రాజాసింగ్ సారు ఉన్నట్టుండి బీజేపీ తెలంగాణ అధ్యక్ష పదవి గుల్లెం సప్పు నడుతున్నారు కదా, ఈ ముచ్చట్లల్లా మత్తు గరానికి రాబట్టిండు. మరి రాజాసింగ్ సారు గంతగానం ఎందుకు గరం అయిండో అరుచుకుందాం బాండ్రి. ఇక తెలంగాణ బీజేపీ అధ్యక్షునిగా ఎవరు ఎవరు ఎవరనే ఉత్కంఠకు తెరబడ్డదయ్యా. ఇక మొట్టమొదలు ఎంపీలు ధర్మపురి అరవింద్ సార్ పేరు, డీకే అరుణ మేడం పేరు, ఈటల రాజేందర్ సార్ పేరు, కేంద్ర మంత్రి బండి సంజయ్ సార్ పేరు రేసులో ఉన్న సుతం శివరాఖరికి అనూహ్యంగా పెద్ద ట్విస్టే నడిచింది. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు సార్ పేరు తెర మీదకి అచ్చుడితోనే ప్రతి ఒక్కరూ షాక్ అయినరు. ఇక బీజేపీ అధిష్టానం సైతం రామచంద్రరావు సార్ వైపే మొగ్గు చూపిందట. బీసీలకు ఆ పదవి ఇయ్యాలంటే ఈటల రాజేందర్ సార్కు ఇస్తారని గట్టిగానే ప్రచారం అయ్యింది. శివరాఖరిలల్లా అంచనాలు తల కిందులు అయినాయి. ఈటల రాజేందర్ సార్ కూడా తడిగుడ్డేసుకొని కూర్చున్నాడు, నాకే వస్తుంది అనుకున్నాడు కానీ బొమ్మ బురుస అయింది అన్నట్టు. ఇక సోమవారం పొద్దుగాల బీజేపీ అధిష్టానం నుంచి రామచంద్రరావు సార్కు ఫోన్ వచ్చిందట. ఇక నామినేషన్ వేసుకోవాలనేది ఫోన్లో వచ్చిన సారాంశం. అయితే బీజేపీ అధిష్టానం నిర్ణయం చేసే కదా రామచంద్రరావు సార్ పేరును. ఈ రామచంద్రరావు సార్ పేరును బీజేపీలో ఉన్నటువంటి లీడర్లే కాదు, ఆర్ఎస్ఎస్ తో పాటు కొంతమంది సీనియర్ లీడర్లు కూడా రామచంద్రరావు సార్ పేరే చెప్పిండ్రట. ఇక ఇట్లనే అధిష్టానం నోటీస్ కు తీసుకపోవడంతోటి ఆ పెద్దలు కూడా ఇక ఫిక్స్ అయ్యట, రామచంద్రరావు సార్కే పనిని అప్పచెప్పాలని చెప్పి బీజేపీ అధిష్టానం క్లియర్ కట్ గా ఆలోచన చేసి ఓకే అన్నదట. ఇక మొత్తానికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి నియామకం ముచ్చట్లల్లా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మాత్రం సంచలన కామెంట్లే చేసుకుంటా వచ్చిండు. నా ఓడు నీ ఓడు అనుకుంటా నియమించుకుంటా పోతే బీజేపీకే నష్టం అవుతుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని బూతు కార్యకర్త నుంచి ముఖ్య నేత వరకు ఓటేసి ఎన్నుకోవాలి. కానీ అట్లా కాకుండా బీజేపీ ఎవరికి పడితే వాళ్లకు అధ్యక్ష పదవిని ఇచ్చుకుంటా పోతే బీజేపీ పార్టీ తీవ్రంగా నష్టపోతుంది. అసలు రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాలంటే పార్టీ అధ్యక్ష పదవికి ఎన్నిక నిర్వహణ జరగాలి. ఇంక అంతనే కాదు, అసలు బీజేపీ పార్టీ గెలవద్దు అనుకునేటోళ్ళే ఎక్కువ అనుకుంటా రాజాసింగ్ సారు గట్టి కౌంటర్ ఇచ్చి ఉన్నట్టుండి రాజీనామా పత్రాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సార్కి ఇచ్చిండు. అగో మరి ఎందుకయ్యా ఉన్నట్టుండి రాజాసింగ్ సారు గంత నిర్ణయం తీసుకున్నాడనంటే నామినేషన్ వేయడానికి పోయిన నన్ను, నా మనుషులను, మద్దతుదారులను బెదిరింపు చర్యలకు చేసిండ్రు. నేను చాలా బాధాతప్త ఉదయంతో బాధపడుకుంటా మాట్లాడుతున్నా. నేను ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నా. లక్షలాది మంది బీజేపీ కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకొని ఈ రాజీనామా చేస్తున్నట్టుగా ఉత్తరంలో రాసుకుంటూ వచ్చిండు రాజా సింగ్ సారు. నేను ఎన్నో మాటలు చెప్పినా నన్ను అధ్యక్షుణ్ణి చేయమనంటే నా మాట వినలేదు. నేను టకాఫర్ ఫైటింగ్ ఇస్తా, నేను టకాఫర్ పోరాడతా, ఎటువంటి సమస్య ఉన్నా బీజేపీకి ఎదురొడ్డి నేను నిలబడతా, హిందూ ధర్మం కోసం పోరాడుతూనే ఉన్నా, నాకు ఇవ్వకుండా మీరు ఎవరికో ఎట్లిస్తారని చెప్పి కూడా జరంతా అక్కసును కూడా గట్టిగానే కక్కుతున్నాడట రాజా సింగ్ సారు. ఇక ఇట్లా ఉన్నట్టుండి రాజా సింగ్ సారు రాజీనామా ఉత్తరాన్ని కిషన్ రెడ్డి సార్కి ఇచ్చుడుతోటి రంగంలోకి దిగిండయ్యా బండి సంజయ్ సారు. భుజగింపులు గట్టిగానే చేస్తున్నాడట. ఇక బండి సంజయ్ సారు ఎన్ని చెప్పినా కూడా ఈయన ఒకటే పోకట్లోనే ఉన్నాడట. రాజాసింగ్ సారు ఈనేదే లేదు, తగ్గేదే లేదు. అన్న మీ అందరికి దండం పెడితే నన్ను అనవసరంగా పరిచయం చేయకుండా ఇంట్లో ఎటువంటి మార్పులు లేవని కరాఖండిగా చెప్తున్నాడట రాజాసింగ్ సారు. సరే, రాజీనామా ఉత్తరాన్ని రాజాసింగ్ సార్ అయితే ఇచ్చిండు, కానీ మరి దీన్ని కేంద్రం ఆమోదం చెప్తుందా చెప్పదా అనేది మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం. ఆగో మన ధమాకా దుమ్ము దులిపే వార్తలలో ఇప్పుడే ఒక అప్డేట్ వచ్చింది, తప్పుడ చూడండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పబ్లిక్ కోసానికని చెప్పి శాన్నే సేవలను తీసుకొచ్చుడు చాలా ఈజీగా అయ్యేటట్టు ఆలోచన చేస్తున్నటువంటి కూటమి సర్కారు ఇంకొక కొత్త ఆలోచనకు శ్రీకారం చుట్టిందయ్యా. ఇక ఇప్పటికే వాట్సాప్ సేవల ద్వారా ఏపీలో ఉన్నటువంటి పబ్లిక్ కావాల్సినటువంటి సర్టిఫికెట్లను, స్మార్ట్ సేవలను కూడా అందిస్తున్న ఏపీ సర్కారు ఇప్పుడు వాట్సాప్ మనమిత్ర ద్వారా ఎక్కడి నుండైనా సరే ఆస్తి పన్ను చెల్లించేటట్టుగా కల్పన చేస్తున్నదయ్యా. ఇక మీదట పబ్లిక్ ఆస్తి పన్నులు చెల్లించనీకే ఆఫీసుల చుట్టూ, మీ సేవ కేంద్రాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా ఇది చాలా ఈజీగా అవుతుంది. ఆస్తి పన్ను చెల్లించే అవకాశాన్ని కల్పన చేస్తున్నాం. ఇక ఈ ముచ్చట్లలో సర్కారు వాట్సాప్ మనమిత్ర ద్వారా ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది అయ్యా. గ్రామ పంచాయతీలలో ఈ స్మార్ట్ సేవలను తొందరలోనే అందుబాటులోకి తీసుకురాబోతున్నారట. ఇక ఈ విధానంతో అంతకుముందు కనుక ఓలిస్తే 2024-25 సంవత్సరంలో ఆస్తి పన్ను వసూళ్లు పెరిగినాయి. అయితే ఇప్పుడు ఇంగింత ఆస్తి పన్ను వసూళ్లను సులభతరం చేయనీకే వాట్సాప్ ద్వారా సేవలను, చెల్లింపుల విధానాలను ప్రోత్సాహం చేయాలని చెప్పి సర్కారు భావన చేస్తున్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 13,326 గ్రామ పంచాయతీలల్లో ఇంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వేరే ప్రాంతాలలో నివాసం అయితే ఉంటున్నారట. ఇక దాదాపు 15% మంది రాష్ట్రం బయటనే ఉంటున్నారనే అంచనాతోనే ఈ ఆలోచన చేసిండట చంద్రాల సారు. ఇక అటువంటోళ్ల కోసానికని చెప్పి ఈ విధానంలో పన్నులు చెల్లించడం ద్వారా సులభతరం అవుతుందని చెప్పి భావన చేస్తున్నది కూటమి సర్కారు. ఆస్తి పన్నుకు సంబంధిత చేసి వివరాలను వాట్సాప్ మనమిత్ర సేవలకు లింకు చేస్తున్నారు అధికారులు.
ఇక ఈ వాట్సాప్ సేవల ద్వారా ఎక్కడి నుంచైనా సరే ఈజీగా మనం పైసలను కట్టుకోవచ్చు మన వాట్సాప్ల కేంచే. అయితే ఇక వచ్చే అక్టోబర్ కెంచి అన్ని పంచాయతీలలో ఈ సేవలను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి అధికారులు గట్టిగానే భావనలు చేస్తున్నారు. ఇక ఈ విధానంలో పన్నుల చెల్లింపులను కనుక మనం ప్రోత్సాహం చేస్తే పంచాయతీలలో అయ్యే అక్రమాలు తగ్గుతాయని చెప్పి కూడా కూటమి సర్కారు ఆలోచనట. ఇక ఈ క్రమంలోనే వాట్సాప్ ద్వారా చెల్లింపుల విధానాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నది. ఇక ఈ విధానం కనుక సక్సెస్ అయ్యింది అనుకో, ఏపీల పబ్లిక్ ప్రభుత్వానికి చెల్లింపులు అసలు ఎంత ఈజీగా అయితే అంటే అబ్బా కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల పని అయిపోతుంది. ఇక ఆల్రెడీ దీని మీద ట్రయల్ రన్ అయితే నడుస్తున్నదట. ఇక చంద్రాల సార్ చేస్తున్నటువంటి విజన్ 100% వర్కౌట్ కావాలని మనం చూద్దాం. మనం ధమాకా దుమ్ముదులిపే వార్తలకించి కోరుకుందాం. అబ్బా మొత్తానికి ఈ rayamallu తెచ్చిన కాడికి ఇలా గరం గరంగా ఏడి ఏడిగా ధమాకా దుమ్ముదులిపే వార్తలను పురాగా ఒడిసగొట్టినాం కాబట్టి ఒడిసిపోయేదనక మీరు సుతం చూసిల్లు కాబట్టి మన Mega9tv Dhamaka channel కొత్తగా పెట్టినాం కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మస్తు ఆదరణ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట గుర్తును గట్టిగా గుద్దుండ్రి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుతం పెట్టుండ్రి. ఇంగిన్ని మంచి మంచి ధమాకా దుమ్ముదులిపే వార్తలతో నేను ఆడికి పోను, అత్తనే ఉంటా.